రైట్ బులెటిన్ లో BreakingNews చూస్తున్నాం. ప్రధాని మోడీ అయోధ్యలో పర్యటిస్తున్నారు. రామాలయంలో 22 అడుగుల కాషాయ జెండాను మోడీ ఆవిష్కరించనున్నారు. రామ జన్మభూమి ట్రస్ట్ సభ్యుల సమక్షంలో ఈ జెండా ఆవిష్కరణ జరగనుంది. సాధువులు, ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. 2020 ఆగస్టులో రామ మందిరానికి ప్రధాని మోడీ శంకుస్థాపన చేశారు. ఇక 2024 జనవరి 22న రామ మందిరం ప్రధాని చేతుల మీదుగా ప్రారంభమైంది. మళ్లీ ఇన్ని రోజుల తర్వాత ఆలయ జెండాను మోదీ ఆవిష్కరిస్తున్నారు. ఇక ఈ కార్యక్రమాన్ని ధ్వజారోహణగా పిలుస్తారు. లంబకోణ త్రిభుజాకార కాషాయ జెండా సూర్యుని చిహ్నాన్ని కలిగి ఉంటుంది. ఇది శాశ్వత శక్తి, దైవిక తేజస్సు, ధర్మం, జ్ఞానోదయాన్ని సూచిస్తుంది. శ్రీరాముడితో సంబంధం ఉన్న అన్ని లక్షణాలు ఈ జెండాలో కనిపిస్తాయి. ఓం చిహ్నంతో చెక్కబడిన జెండాను ఆలయ శిఖర్ పైన ఉంచనున్నారు. ఈ కార్యక్రమం రాముడు సీతా వివాహ పంచమి ముహూర్తంతో సమానంగా జరుగుతుందని ప్రధానమంత్రి కార్యాలయం తెలిపింది. ప్రముఖ కాశీ పండితుడు గణేశ్వర్ శాస్త్రి మార్గదర్శకత్వంలో అయోధ్య, కాశీ, దక్షిణ భారతదేశం నుంచి 108 మంది ఆచార్యులు ఈ ఆచారాలను నిర్వహించనున్నారు. ఇక ఈ కార్యక్రమానికి మధ్యాహ్నం 2:30 వరకు QR code పాసులు ఉన్న ఆహ్వానిత అతిథులకు మాత్రమే ఆలయ ప్రవేశం ఉంటుంది. దాదాపుగా 6,000 మంది అతిథులను ట్రస్ట్ ఆహ్వానించింది.